నమస్తే, welcome to Bhaavath media news. Medchal జిల్లా పోచారం మున్సిపల్ అన్నోజిగూడలో ఎస్ఎల్ఎన్ మొబైల్స్ షాపులో చోరీ. అరవై ఏడు మొబైల్స్ తో పాటు ఎల్ఈడి టీవీలు, సీసీ కెమెరాలు దొంగిలించిన గుర్తు తెలియని దుండగులు. మొదట మాతాజీ మొబైల్ షాపులో దొంగతనానికి పాల్పడగా షట్టర్ తెరుచుకోకపోవడంతో పక్కనే ఉన్న ఎస్ఎల్ఎన్ షాపులో చోరీ చేసి పారిపోయిన దొంగలు. చోరీ చేసే క్రమంలో ఒకరికి గాయాలై ఉంటాయని అనుమానిస్తున్న పోలీసులు. షట్టర్ ముందు రక్తం మరకలు ఉండటం అనుమానానికి కారణం. చోరీ జరిగిన సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు అనంతరం క్రైమ్ స్పాట్ ని పరిశీలించిన రాచకొండ క్రైమ్ డీసీపీ అరవింద బాబు. చోరీ అయిన సొత్తు విలువ సుమారు పదిహేను లక్షల వరకు ఉంటుందని సమాచారం. మొబైల్ షాప్ యాజమాని మల్లేష్ మాట్లాడుతూ, నిన్న రాత్రి షాప్ క్లోజ్ చేసి వెళ్లాము. ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు వచ్చి షాప్ చూసేసరికి షాప్ తాళాలు పగలగొట్టి ఉన్నాయి. వెంటనే పోచారం ఐడి కారిడార్ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీస్ అధికారులు వచ్చి దర్యాప్తు చేస్తున్నారని ఆయన తెలిపారు.
దొరకాలన్నా దొరకకూడదు చెప్పు. దొరకకుండా ఉంటే మీరు మళ్ళా అడుగుతామన్నా
ఓనర్ ఒకసారి ఇటు రండి బ్రదర్.
మలేష్.
వైర్లు కట్ చేసిందా?
సార్ అవన్నీ కట్ చేస్తే నేను కొన్ని వైర్లు సెట్ చేసి సార్ అంతే. ఓన్లీ వైఫై ఒకటి తయారు చేసిన, ఈ డీవీఆర్ ఈవీఆర్ అన్ని ఎత్తుకోపోయారు.
కట్ చేసిందా లేకుంటే డివిఆర్ తీసుకుందా?
డీవీఆర్ తీసుకోపోయారు సార్, డీవీఆర్ తీసుకోపోయారు.
లేదు. టూ ట్వంటీ ఫోర్ కదా ఆర్సీ
సార్ ఇది
టూ ట్వంటీ ఫోర్ అక్కడ ఉన్నది ఫస్ట్ అక్కడ.
అక్కడే సార్.
రాత్రి రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు దొంగతనం జరిగింది. స్మార్ట్ ఫోన్స్ అరవై ఏడు స్మార్ట్ ఫోన్స్, బ్రాండెడ్ యాక్సెసరీస్, ఒక పైన ఉన్న సెట్ సెట్ అవన్నీ ఎక్కపోయారు.
ఇంకేమేమి పోయినాయి?
మొబైల్స్, మెయిన్ స్మార్ట్ ఫోన్స్ అరవై ఏడు స్మార్ట్ ఫోన్స్, కీప్యాడ్ ఫోన్స్ అక్కడ ఇక అవి అయితే కరెక్ట్గా ఏం లెక్క ఇంకా నేను చూడలేదు. స్మార్ట్ ఫోన్స్ మాత్రం అరవై ఏడు స్మార్ట్ ఫోన్స్ పోయినాయి. అవి కాకుండా యాక్సెసరీస్, బ్రాండెడ్ యాక్సెసరీస్, టీవీలు, ఎల్ఈడి టీవీలు ఎంఐ కంపెనీవి, అట్లనే అవి home theatres, home theatres branded home theatres ఉండే, అవి కూడా ఎత్తుకపోయారు.
సుమారు ఎనిమిది ఎంత ఉంటుంది అన్న?
సుమారుగా పదిహేను నుంచి ఇరవై ఐదు లక్షల వరకు వర్తబుల్ దాని మొత్తం అమౌంట్ వాల్యూ అది. దాన్ని
మీరు ఎప్పుడు చూసారు? మార్నింగ్
పొద్దున ఏడున్నర ఎనిమిది గంటల నుంచి కాల్స్ వచ్చినాయి. ఇట్లా ఓనర్ ఫోన్ వాళ్ళు ఫోన్ చేసి ఇట్లా షటర్ లేపుందంట అని ఏమైందని చెప్పేసి ఒకసారి వెళ్ళండి. మా రాజేష్ తొమ్మిది గంటల వరకు ఇక్కడికి వచ్చిండు. వచ్చి మేము చూసేసరికి అప్పటికే ఫోటో నాకు వాట్సాప్లో పంపించి నేను చూసిన. చూడగానే మేము వచ్చేసినాము. వచ్చే వరకు ఆల్రెడీ లోపల పోలీసు వాళ్ళకి ఫోన్ చేసినాం. కంప్లైంట్ చేయగానే వాళ్ళు వచ్చారు. వాళ్ళు కూడా వచ్చి చెక్ చేసి క్లూస్ టీమ్ ఇట్లా అందరూ వచ్చారు. వాళ్ళు అది చేస్తారు.
ఇక్కడ ఎన్ని షాపుల్లో దొంగతనం అయింది?
ఇక్కడ ముంగట కూడా జరిగిందని చెప్తున్నారు. వాళ్ళకి అక్కడ బ్లడ్ అదే అయిపోయింది. బ్లడ్ కూడా ఆయనకు పడింది కూడా అక్కడ కట్ చేసినప్పుడు ఆయన బ్లడ్ ఉంది. ఆ బ్లడ్ కూడా మళ్ళీ అదే పర్సన్ ఇక్కడనే మన షాప్లో కూడా ఆయన బ్లడ్ కూడా పడింది.